అందరికీ నమస్కారం. ఈరోజు బొబ్బరి పప్పుతో గారెలు వేసుకునే విధానం చూద్దాం. ఎలా ఉన్నాయో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది బొబ్బరి పప్పు అండి. 3 గంటల ముందు నానబెట్టుకోవాలి. 3 గంటలకి ఎక్కువ నానినా బాగోవు. ఇప్పుడు నుంచి తయారు చేసే విధానం చూద్దాం. ఇలా శుభ్రంగా 4-5 సార్లు కడగాలి, పొట్టుపోయేలాగా. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం. రాళ్ళు లేకోకుండా గాలించుకొని అట్లా రొట్టెలేసి రుబ్బుకుంటున్నాం. గిన్నెలో తీసేసుకున్నాక ఉన్నది మళ్ళీ వేసుకొని రుబ్బుకోవాలి.
ఇలా చుట్టూతూ ఎగేసుకొని రుబ్బుకోవాలి. రుబ్బుకోవటం అయిపోయాక ఇది తీసుకోవాలి.
పచ్చిమిర్చి అల్లం మెత్తగా రుబ్బుకోవాలి.
తీసుకున్నాం, వేసేసుకొని రుబ్బుకోవాలి.
మేమైతే ఉల్లిపాయలు పెట్టి అల్లం పచ్చిమిర్చి వేసి చేసుకుంటాం, టేస్ట్ బాగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఉల్లిపాయ వేసుకోవచ్చు.
రుబ్బుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
మొత్తం పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాం.
పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాం.
తగినంత నూనె పోసుకోవాలి. తక్కువగా ఉంటే కనుక గారె టేస్ట్ ఉండదు. కళాయిలో పోసుకున్న నూనె కాగింది. వేడెక్కాక ఒక క్లాత్ తీసుకున్నాం, తెల్లటి క్లాత్.
తెల్లటి
అది శుభ్రంగా గుంజేసుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా క్లాత్ మీద వేసుకొని రౌండ్గా ఉండేటట్టు చూసి ఇలా వేసుకోవాలి.
కాలేటప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. గోల్డెన్ కలర్లో వచ్చిన దాకా అటు ఇటు తిప్పుకోవాలి. మంచిగా కాలిన తర్వాత గిన్నెలో తీసేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన దాకా ఉంచుకోవాలి. పప్పు 3 గంటలు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే బాగోదు. 3 గంటలు నానబెట్టుకుంటే ఎంత బాగా వస్తుంది.
వేడి వేడి గారెలు రెడీ అయినాయి. ఒకసారి ట్రై చేయండి.
టేస్ట్ చూసి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.